ప్ర‌ముఖ హాస్పిటాలిటీ సంస్థ ఓయోకు ఎంత పాపులారిటీ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. భారత్లో స్టార్టప్ కంపెనీగా మొదలైన ఓయో ఇప్పుడు ఇతర దేశాల్లోకి విస్తరిస్తోంది. ఈ క్రమంలోనే తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. global హాస్పిటాలిటీ రంగంలో దూసుకెళ్తున్న ఓయో ఇప్పుడు తన వ్యాపార పరిధిని మరింత విస్తరించే దిశగా కీలక అడుగు వేసింది. ఇప్పటి వరకు కేవలం hotel సేవలకే పరిమితమైన ఓయో ఇప్పుడు వెకేషన్ హోమ్స్, షార్ట్ టర్మ్స్ అద్దె గృహాల విభాగంలోనూ ఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమవుతోంది. ఇందులో భాగంగానే ఓయోకు చెందిన వెకేషన్ హోమ్ యూనిట్ అయిన బెల్ విల్లా బై ఓయో ఆస్ట్రేలియాకు చెందిన ప్రముఖ short term rental company made కంఫీని సొంతం చేసుకుంది. అయితే భారత్లో ఈ సేవలు అందుబాటులోకి వస్తాయా లేదా అన్న దానిపై క్లారిటీ రావాల్సి ఉంది. దీంతో ఇకపై లాంగ్ వెకేషన్స్ లేదా తక్కువ కాలం అద్దె గదులు కావాలనుకునే వారు చాలా సులభంగా సేవలను పొందవచ్చన్నమాట. ఓయోకు ప్రపంచవ్యాప్తంగా తన ఉనికిని బలోపేతం చేసుకునేందుకు ఈ ఒప్పందం ఉపయోగపడనుంది. డీల్ వివరాల ప్రకారం ఈ కొనుగోలు నగదు, షేర్ల రూపంలో జరిగింది. ఓయో మాతృ సంస్థ ఓరావెల్ స్టేస్ ఇటీవల నిర్వహించిన ఎక్స్ట్రాడినరీ జనరల్ మీటింగ్లో దీనికి ఆమోదం లభించింది. ఓయో ఈ ఒప్పందంలో భాగంగా సుమారు $1.9 మిలియన్ విలువైన షేర్లను జారీ చేయనుందని తెలుస్తోంది. ఒక్కో షేరు విలువ $0.67గా నిర్ణయించారు. దీనికి అనుగుణంగా ఓయో ప్రస్తుత విలువ దాదాపు $5 బిలియన్, అంటే సుమారు 42,500 కోట్లుగా అంచనా వేశారు. అసలు ఏంటి మేడ్ కాంఫీ? 2015లో సబ్రీనా బెథునిన్, క్విరిన్ గ్వైషోఫర్ అనే ఇద్దరు ఔత్సాహికులు మేడ్ కాంఫీని ప్రారంభించారు. ప్రస్తుతం ఈ సంస్థ ఆస్ట్రేలియాలో 1200కు పైగా ప్రాపర్టీలను నిర్వహిస్తోంది. Sydney, Melbourne, Brisbane, Perth, Adelaide వంటి ప్రధాన నగరాల్లో సంస్థ కార్యాలయాలున్నాయి. అలాగే న్యూజిలాండ్లోని ఆక్లాండ్, వెల్లింగ్టన్, హామిల్టన్ నగరాల్లోనూ మేడ్ కాంఫీ సేవలు విస్తరించాయి. 2024లో సంస్థ $9.6 మిలియన్ రెవెన్యూ సాధించింది. ప్రధానంగా షార్ట్ టర్మ్ అద్దె ప్రాపర్టీల నిర్వహణ సేవలపై దృష్టి పెట్టిన ఈ సంస్థ ప్రాపర్టీ యజమానులకు అధిక ఆదాయాన్ని అందించడంలో సహాయపడుతుంది. ఈ డీల్తో ఓయో ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ వంటి కీలక మార్కెట్లలో ఎంట్రీ ఇవ్వనుంది. ఓయో global విస్తరణ ఇలా: 2019లో యూరోపియన్ లేజర్ గ్రూప్ను ఓయో కొనుగోలు చేసింది. అదే సమయంలో బెల్విల్లా బ్రాండ్ను సొంతం చేసుకుని బెల్విల్లా బై ఓయోగా నడుపుతోంది. ఈ బ్రాండ్ ద్వారా యూరోప్లో 20 దేశాల్లో 50,000కు పైగా వెకేషన్ హోమ్స్ను నిర్వహిస్తోంది. అలాగే 2024 డిసెంబర్లో ఓయో G6 హాస్పిటాలిటీని $525 మిలియన్ కొనుగోలు చేసింది. దీని ద్వారా అమెరికా, కెనడాల్లో 1500కు పైగా హోటల్స్ నెట్వర్క్లోకి వచ్చాయి. ఇప్పుడు మేడ్ కంఫీ కొనుగోలు కూడా ఓయో global ప్రెజెన్స్ను మరింత బలోపేతం చేస్తుంది.